ప్రాణాపాయ స్థితిలో హాస్పిటల్లో ఉంది. యామినిని మాత్రం ఎట్టి పరిస్థితిలో వదిలిపెట్టను. నువ్వు పురమాయించిన రౌడీలందరూ కూడా దొరికేశారు. వాళ్ళందరినీ కూడా చితకబాదితే అప్పుడు నీ పేరు చెప్పారు. ఫోన్ ద్వారా నువ్వు దొరికేశావు. నువ్వు వీడితో మాట్లాడిన ప్రతి ఒక్కటి కూడా కాల్ రికార్డింగ్ చేసుకున్నాడు వీడు. ప్రతి ఒక్కటి కూడా రికార్డింగ్ ఉంది. ఇంకా నువ్వు తప్పించుకునే అవకాశమే లేదు. ఇంకా నీకు జీవితాంతం శ్రీకృష్ణ జన్మస్థానంలోనే ఉండిపోవలసిందే అంటూ ఇంకా కావ్యకు కౌంటర్ ఇచ్చేసరికి యామినికి కౌంటర్ ఇచ్చేసరికి యామిని ఏం చేయాలో అర్థం కాదు. ఇంకా అప్పు అయితే యామినిని అరెస్ట్ చేసి తీసుకొచ్చేస్తుంది. ఇంకా రాజుకైతే కావ్యను ఒక్క క్షణం కూడా వదిలిపెట్టడు. అప్పటి వరకు వేరే జెంట్స్ డాక్టర్ చూసినా డ్యూటీ మారడంతో లేడీ డాక్టర్ అయితే వస్తారు. వచ్చేసరికి ఏంటి రాజ్ నువ్వేంటి ఇక్కడ, కావ్యకేమైంది అని చెప్పాను కానీ నా పేరు రాజ్ కాదు రామ్ అని చెప్పాను కానీ ఏం మాట్లాడుతున్నావు రాజ్, నీ పేరు రామేంటి, నువ్వు రాజ్ అయితేను, అయినా కావ్యకేమైంది, కావ్యని ఎప్పుడూ నువ్వు జాగ్రత్తగానే చూసుకుంటావు కదా అని చెప్పాను కానీ తనని నేను జాగ్రత్తగా చూసుకోవడం ఏంటి డాక్టర్ అని చెప్పాను కానీ అదేంటి రాజ్ అలా మాట్లాడతావు, కావ్య నీ వైఫ్ అయినప్పుడు నువ్వు జాగ్రత్తగా చూసుకోవేంటి, అయినా మీ మమ్మీ డాడీ ఎక్కడున్నారు, మీ నానమ్మ తాతయ్య వాళ్ళు కావ్యకి ఇలా జరిగిందనగానే వచ్చేస్తారు కదా అని చెప్పనేసరికి ఈ లోపు వాళ్ళు రానే వస్తారు. అంటే మీరు ఏం మాట్లాడుతున్నారు అని చెప్పాను కానీ ఏమి లేదు రామ్ అని చెప్పనేసరికి మీరు చెప్పండి డాక్టర్ అని చెప్పనేసరికి చెప్పొద్దాను కానీ మీరు కనుక చెప్పకపోతే నేను అస్సలు ఊరుకోను అని చెప్పనేసరికి అదేంటి కావ్య నీ వైఫ్ అయినప్పుడు చెప్పొద్దు అని వాళ్ళు అంటున్నారు, చెప్పకపోతే కుదరదు అని నువ్వంటున్నావు, కావ్య నీ వైఫే కదా అని చెప్పాను కానీ ఒక్కసారిగా రాజు షాక్ అయిపోతాడు. అంటే కళావతి నా భార్య అని చెప్పాను కానీ అవును మీ ఇద్దరికీ పెళ్లి జరిగి 2 సంవత్సరాలు దగ్గర అవుతుంది కదా, ఇదేంటి నువ్వు నీ భార్యను కూడా గుర్తుపట్టలేని స్టేజ్లో ఉన్నావా ఏంటి, నీకు ఈ మధ్యన యాక్సిడెంట్ జరిగిందని చెప్పారు, తర్వాత మళ్ళీ నువ్వు కనిపించావని కూడా అందరూ చెప్పినప్పుడు నేను విన్నాను, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను, నువ్వేంటి భార్యను కూడా గుర్తుపట్టలేని స్థితిలో ఉన్నావా అంటూ మాట్లాడేసరికి అవును డాక్టర్ నేను గతాన్ని మర్చిపోయాను, అందుకు నా భార్యని నేను గుర్తుపట్టలేకపోయాను అని చెప్పనేసరికి ఒక్కసారిగా ఇంకా రాజ్ అయితే అపర్ణ ఇందిరాదేవిని వీళ్ళందరినీ కూడా నిలదీస్తాడు. నిలదీసేసరికి అవును రాజ్ నిజమే, తను డాక్టర్ చెప్పిందంతా నిజమే, కావ్య నీ భార్యే అని చెప్పాను కానీ మరి కావ్య నా భార్య అన్న విషయం ఇప్పటి వరకు నాకెందుకు చెప్పలేదు నానమ్మ, మరి ఇన్ని రోజులు కళావతి గారికి ప్రపోజ్ చెయ్యి ప్రపోజ్ చెయ్యి అంటూ మాట్లాడారు అని చెప్పాను కానీ ఏం చేయమంటావు రాజ్, నువ్వేమో గతాన్ని మర్చిపోయావు, గతం గుర్తు చేసే ప్రయత్నం చేస్తే ఎక్కడ నీకు ప్రమాదం జరుగుతుందోనన్న భయంతోనే మేము గతాన్ని గుర్తు చేసే ప్రయత్నం చేయలేకపోయాము, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాము, అప్పుడే నువ్వు కావ్యాన్ని ఇష్టపడుతున్నావని నాకు అర్థమైంది, అందుకే ఈ రకంగా అయినా సరే మీ ఇద్దరినీ కలుపుదామని అనుకున్నాము, కానీ ఎక్కడికక్కడ యామని అడ్డుకుంటూనే ఉంది, ఇప్పుడు ఈరోజు ఇలా జరిగిందంటే కారణం యామినీయే అయ్యుంటుంది. కావ్యకు శత్రువులు ఎవరుంటారు? నిన్ను కావ్యను విడగొట్టాలని ప్రతి క్షణం యామినీయే చూస్తుంది కదా, యామినీయే అయ్యుంటుంది అని చెప్పనేసరికి అవునమ్మమ్మ యామినీయే ఇదంతా చేయించింది. ఎందుకంటే మాకు దొరికిన ఆ రౌడీలను పట్టుకుని కొడితే యామిని పేరు చెప్పారు. ఆ రౌడీల ఫోన్లో కూడా యామిని ఫోన్ నెంబర్ ఉంది, కాల్ రికార్డ్స్ కూడా ఉన్నాయి. ఇంకా నీకు యామిని ఎలాంటిదో నమ్మశక్యంగా అనిపించట్లేదా బావా? ఒక్కసారి కాల్ రికార్డ్సింగ్ చూడు, అన్నీ తెలుస్తుంది అని చెప్పనేసరికి ఈలోపు సందీప్ వస్తాడు. అవును రాజ్, యామినిని ఒకప్పుడు నువ్వు యామిని ప్రేమించుకున్న మాట నిజమే, కానీ యామిని మెంటాలిటీ అంత మంచిది కాదని చెప్పి యామినిని నువ్వు దూరం పెట్టావు. నీకు కావ్యకు యాక్సిడెంట్ జరగడానికి కారణం యామినియే బావా అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అవుతాడు. అంటే నేను గతం మర్చిపోయాను కాబట్టి ఇదే సద్వినియోగం చేసుకోవాలని యామిని కావాలనే నన్ను తన సొంతం చేసుకోవడానికి ఇన్ని ప్లాన్లు వేసిందా? అందుకే బావా ఆ ప్లాన్లో భాగంగానే అక్కకు ఈరోజు ఈ పరిస్థితి వచ్చింది అని చెప్పనేసరికి ఇంకా రాజు కావ్య పక్కన కూర్చుని ఎంతగానో బాధపడతాడు. నన్ను క్షమించగలవా కళావతి, నా వల్లే నీకు ఈరోజు ఇన్ని కష్టాలు వచ్చాయి, నా వల్లే నీకు ఈరోజు ఈ ప్రమాదం జరిగింది, ఇంకా నీకు ఏం కాకుండా నేను చూసుకుంటాను అని చెప్పి ఇంకా చాలా కోపంగా యామిని ఎక్కడుందప్పు అని చెప్పాను. కానీ స్టేషన్లో పెట్టి ఇప్పుడే వస్తున్నానా బావా అని చెప్పనేసరికి పద అప్పు అని చెప్పి, బావా ఎందుకు నువ్వు అక్క దగ్గరే ఉండు అని చెప్పాను. కానీ లేదు, నేను కావ్య యామినికి బుద్ధి చెప్పాలి అని చెప్పి ఇంకా రాజు అప్పు ఇద్దరు పోలీస్ స్టేషన్కి వెళ్తారు. పోలీస్ స్టేషన్కి వెళ్ళేసరికి బావా నన్ను జైల్లో పెట్టారనగాని చెంప చెల్లుమనిపిస్తారు. ఎవరు బావా, నేను నీకు భావన, ఎంత మాయ చేసావే, ఎంత మోసం చేసావే, నా భార్యను నా నుంచి దూరం చేసి నువ్వు దక్కించుకోవాలని చూస్తున్నావా? అందుకేనా నువ్వు నన్ను వశపరుచుకోవడం కోసం రిసార్టుకు తీసుకొచ్చావు? ఎంతకు తెగించావే? నేను కళావతి భర్తను అన్న విషయం నీకు తెలుసు, నాకు పెళ్ళయిందన్న విషయమూ తెలుసు, తెలిసే నన్ను కోరుకుంటే నిన్ను ఏమనాలో కూడా అర్థం కావట్లేదు. నిన్ను ఇంతలా సపోర్ట్ చేసిన నీ తల్లిదండ్రులు చూస్తుంటేనే అసహ్యం కలుగుతుందనేసరికి బాబు రామ్ అనగానే ఇంకా చాలా అంకుల్, మీరు మీ పెద్దరికం అంతా మంట కలిసిపోయింది. మీ కూతురు నన్ను కోరుకుంటే నా భార్య నుంచి నన్ను విడదీసి మీ కూతురికి జత కట్టించాలనుకున్నారా? అసలు ఎలా ఎలా ఆలోచించారు? ఏ కావ్య మాత్రం మీ కూతురు లాంటిది కాదా? కావ్య నేను కలిసి ఉంటే మీరు చూస్తూ ఉండలేరనుకున్నారా? అసలు ఎలా మమ్మల్ని విడదీయాలనుకున్నారో నాకు అర్థం కావట్లేదు. యామిని ఏదడిగినా తీసుకురావాలంటే మీకు నచ్చినవి తీసుకోండి, మా భార్య భర్తలను విడదీసి కాదు అంటూ రాజు గట్టిగానే వార్నింగ్ ఇస్తాడు ఇంకా వాళ్ళిద్దరికీ. ఇంకా నేరుగా హాస్పిటల్ దగ్గరికి వచ్చేసరికి కావ్య ఇంకా స్పృహలోకి రాదు. కళావతి కళావతి అంటూ రాజు చేయి పట్టుకుని పక్కనే కూర్చుంటాడు.
నాన్న రాజ్ అని చెప్పాను కానీ ఇంక వద్దమ్మా, మీరంతా కలిసి నన్ను మోసం చేశారు, నేను మీ బిడ్డనేనన్న విషయాన్ని కూడా బయట పెట్టలేదు అని చెప్పాను. కానీ అది కాదు రాజ్, నీ ఆరోగ్యం కోసమే కదా మేము చెప్పలేదు, లేదంటే మేము చెప్పమా ఏంటి? నీకెక్కడ ప్రమాదం జరుగుతుందేమో, నీవు మళ్ళీ కోమాలోకి వెళ్ళిపోతావన్న భయంతోనే కదా చెప్పలేదు, లేదంటే నిన్ను మేము మోసం చేస్తామా? నిన్ను మోసం చేయాలని మేమెందుకు అనుకుంటాం రాజ్, ఒక్కసారైనా ఆలోచించావా? నిన్ను మోసం చేయాలనే మనస్తత్వం మాకు లేదు, అది నువ్వు అర్థం చేసుకుంటే బాగుంటుంది. నిన్ను ఎప్పటికీ ఎవరూ మోసం చేయాలని అనుకోవట్లేదు. కావ్య నువ్వు సంతోషంగా ఉంటే చూడాలని అనుకున్నాము, కానీ అది అలా జరుగుతుందనుకునే లోపే ఇలా జరిగింది. ఇంకా మనం ఏం చేయగలము అని చెప్పాను. కానీ ఇంకా డాక్టర్ రాని వస్తారు. రావడంతో ఇంకా మీరు పేషెంట్ దగ్గర ఎక్కువ మంది ఉండొద్దు, బయట వెయిట్ చేయండి అనగానే బయటికి వెళ్ళిపోతారు. ప్లీజ్ డాక్టర్, నా భార్యను వదిలి నేను ఎక్కడికి వెళ్ళలేను అనగానే మీరు ఒక్కరు మాత్రమే కూర్చోండి రాజ్, ఇంకెవరూ లోపలికి రావడానికి వీల్లేదు అని చెప్పి డాక్టర్ కాస్త వెళ్ళిపోతుంది. ఇంకా కావ్య చేయి పట్టుకుని, కళావతి నిన్ను ఎన్నిసార్లు ఏ రకంగా బాధ పెట్టానో నాకు తెలియదు, కానీ ఇప్పుడు మాత్రం నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను. నువ్వు లేకపోతే నేను లేను. నువ్వు నన్ను వదిలి వెళ్ళొద్దు కళావతి, నీకోసమే నేను ఇలా బ్రతికున్నాను. గతం మర్చిపోయినా నిన్నే నేను కోరుకున్నాను అంటే నా ప్రేమ ఎంత గొప్పదో ఒక్కసారి ఆలోచించు. నా కోసం తిరిగొచ్చేసే కళావతి అంటూ ఇంకా రాజు కావ్య చేతిని పట్టుకుని ఎంతగానో ఎంతగానో బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు. ఇంకా రాజ్ కళ్ళల్లోంచి కన్నీళ్ళు కాస్త కావ్య చేతి మీద పడడంతో కావ్యలో కదలిక మొదలవుతుంది. ఇంకా అలా కావ్యలో కదలిక మొదలయ్యేసరికి ఇంకా రాజ్ అయితే డాక్టర్ అని పిలవడంతో డాక్టర్ పరుగు పరుగున వస్తారు. ఇంకా అవుట్ ఆఫ్ డేంజర్, ఇంకా తనకేం కాదు అని చెప్పనేసరికి ఏమండి అని చెప్పాను. కానీ ఏంటి కళావతి, నన్ను వదిలి వెళ్ళిపోదామనుకున్నావా? నీ కోసం నేను గతం మర్చిపోయినా నీ కోసమే ఇంతలా ఆరాట పడుతున్న నన్ను వదిలి వెళ్ళిపోదామనుకున్నావా కళావతి అంటూ ఇంకా రాజు కావ్యను పట్టుకొని ఎంతగానో ఏడుస్తూ ఉంటాడు. మరి యామని అని చెప్పాను కానీ నాకంతా తెలిసిపోయింది కావ్య, నువ్వే నా భార్యవన్న విషయం అంతా తెలిసిపోయింది. నాకు గతం గుర్తు రాకపోయినా నేను మాత్రం నిజం తెలుసుకున్నాను అంటూ రాసి చెప్పేసరికి మీకేం కాలేదు కదా అనగానే నాకేమవుతుంది, నిన్ను వదిలి నేనెక్కడికి వెళ్తాను అంటూ రాజు మాట్లాడతాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.